Hello friends, welcome back to student badi YouTube channel. నేను మీ రాజ్ కుమార్. గ్రూప్ 2 రిజల్ట్ మనకు మార్చి 11వ తేదీన అయితే రిలీజ్ కావడం జరిగింది. సో మనకు GRL అనేది ర్యాంక్ లిస్టింగ్ అనేది జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. సో మనకు స్టేట్ ర్యాంకు అలాగే క్యాస్ట్ కమ్యూనిటీ వైజ్గా state rank, multi zone ranks ఏ విధంగా తెలుసుకోవాలి అని చాలామంది చాలా రకాలుగా మనకి ఎంత ర్యాంక్ వచ్చిందో తెలుసుకోవాలని చెప్పి ఉంటుంది. సో అది ఏ విధంగా తెలుసుకుందాం అని చెప్పి అయితే ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వారు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ ఒకటి స్టేట్ ర్యాంక్ చూసుకోవచ్చు, అలాగే జోనల్ ర్యాంక్ చూసుకోవచ్చు, స్టేట్ కమ్యూనిటీ క్యాస్ట్ ర్యాంక్ అయితే చూసుకోవచ్చు, అలాగే జోనల్ కమ్యూనిటీ క్యాస్ట్ ర్యాంక్ అయితే చూసుకోవచ్చు. సో మనకు టీఎస్పీఎస్సీ అయితే మార్చి 11న అయితే గ్రూప్ పోస్టులు GRL అయితే రిలీజ్ చేసింది కాబట్టి సో ఎవరైనా మీ యొక్క ఈ ర్యాంక్స్ చూసుకోవాలనుకుంటే నేను వీడియో డిస్క్రిప్షన్లో ఈ లింక్ అయితే ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేసుకోండి. సో ఏ విధంగా చెక్ చేసుకోవాలంటే ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ డౌన్లోడ్ here అని చెప్పి ఉంది కదా, click enter your hall ticket number, know your position అని చెప్పి ఒకటి ఉంది కదా, ఈ లింక్ని క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇది ఆల్రెడీ నేను ఎంటర్ చేసి పెట్టింది, నేను మళ్ళీ కూడా సెర్చ్ చేసి పెడతాను చూడండి. సో రికార్డ్స్ not found అని రావడం జరిగింది, అలా ఏం లేదు, ఇక్కడ బ్యాక్ చేసిన ఒక ఇంకెక్కువ ఉంది. సో ఇప్పుడు సెర్చ్ కొడతాను. సెర్చ్ కొట్టగానే మనకి ఇక్కడ మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ సెర్చ్ బటన్ ప్రెస్ చేసినట్టయితే ఈ విధంగా మొత్తం లిస్ట్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ క్యాండిడేట్ 357.189 మార్క్స్ అయితే పొందడం జరిగింది. సో జెండర్ వచ్చేసి మేల్, అలాగే కమ్యూనిటీ వచ్చేసి BCB, general state rank వచ్చేసి 1000 అయితే ఇక్కడ ఉంది. ఇక మల్టీ జోన్ ర్యాంక్ అయితే 2 ఉన్నది, అలాగే మల్టీ జోన్ అయితే ఇది 2. సో మల్టీ జోన్ ర్యాంక్ వచ్చేసి 482, అలాగే మల్టీ జోన్ కమ్యూనిటీ ర్యాంక్ వచ్చేసి 147. ఇక ప్రైమరీ జోన్ చూసుకున్నట్టయితే 5th రావడం జరిగింది. ఈ విధంగా గ్రూప్ 2కు సంబంధించి GRL విడుదలైంది కాబట్టి మీరు ఈ విధంగా ఈ ర్యాంక్స్ చూసుకోవాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో ఈ యొక్క వెబ్సైట్ యొక్క లింక్ అయితే ఇచ్చాను. సో మీరు దాంట్లోకి వెళ్ళి ఇక్కడ హాల్ టికెట్ ఎంటర్ చేసి సెర్చ్ చేసి మీ యొక్క ర్యాంక్స్ అయితే చెక్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ మీకు ఎన్నో పొజిషన్లో ఉన్నారు అనేది కూడా మీకు అన్ని డీటెయిల్స్ కూడా, మీకు ఎంత ర్యాంక్ వచ్చింది కమ్యూనిటీ వైజ్గా, జోన్ వైజ్గా ఎన్ని వచ్చినాయి అని చెప్పి అన్ని డీటెయిల్స్ కూడా చూపెట్టడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళు వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, దాని నుంచి అయితే మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇది మనకు గ్రూప్ 2 రిజల్ట్కి సంబంధించిన డీటెయిల్స్. సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, all the best.